ప్రేక్షకులందరికీ Vaartha Health కార్యక్రమానికి స్వాగతం. సార్ నమస్తే సార్.
నమస్తే.
డేలో చాలామంది త్రీ టైమ్స్ ఫోర్ టైమ్స్ కూడా తినేవాళ్ళు ఉన్నారు. అంటే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ అని ఇప్పుడు పిల్లలకు కూడా చూసుకుంటే స్కూల్లో మార్నింగ్ ఇంట్లో కూడా టిఫిన్ పెడతారు, బ్రేక్ఫాస్ట్ పెడతారు, మళ్ళీ స్నాక్ అని చెప్పి రెండు సార్లు ఉంటుంది స్నాక్. వీళ్ళు మార్నింగ్ తిని మధ్యాహ్నం తిన్న మధ్య ఒక స్నాక్ అని ఉంటుంది, మళ్ళీ మధ్యాహ్నం నుంచి రాత్రి తినే మధ్య ఒక స్నాక్ అని చెప్పి ఉంటుంది. సో ఇలాగా డేకి త్రీ టైమ్స్ పోయి ఫోర్ ఫైవ్ టైమ్స్ కూడా తినడం అనేది మొదలైంది. సో మరి ఈ అలవాటు అనేది మంచిదంటారా కాదంటారా?
యాక్చువల్గా న్యూట్రిషియస్ ఫుడ్, రిచ్ ఫుడ్, ఆరోగ్యకరమైన సాయిల్ నుంచి పండించిన ఆహారాన్ని మీరు జొన్నల రూపంలోనో, సజ్జల రూపంలోనో, రాగులో, కొర్రలో, సామలో ఏదో ఈ రూపంలో ఫ్రెష్గా చేసి దాంట్లో హై ఫైబర్ ఉంటుంది, పీచు పదార్థం ఎక్కువ ఉంటుంది, కార్బ్స్ ఉంటాయి, ప్రోటీన్ ఉంటుంది. అంత చిక్కుడుకాయో అంత మేము బ్యాలెన్స్డ్ ఫుడ్, మన న్యాచురల్ ఫుడ్లు అన్నీ ఫ్రూట్ గీటు ఆకుకూర అన్నీ తిన్నారనుకోండి, ఒకసారి తృప్తిగా అరగంట మినిమం, ఒక గంట తింటే ఇంకా మంచిది. ఒక గంట ఎందుకంటే జొన్న రొట్టె డబడబా గుక్కోలేవు, ఇడ్లీలాగా దోశలాగా పోదు అది. అందుకే నేను చెప్పేది స్లో ఫుడ్ కెఫేన్ పెట్టాలి, ఫాస్ట్ ఫుడ్ కాదు. చిన్నగా నమిలి నమిలి నమిలితేనే లోపల పోవాలి.
Slow food
slow food అతి కాన్షియస్గా ఉంటుంది. ఆ ఫుడ్ నువ్వు అన్ని గుగ్గిళ్ళు, ప్రోటీన్ అన్నీ కలిపి తిన్నావనుకోండి, లాస్ట్లో ఇంకొంచెం అంత రాగి ముద్దో అని ఒక ఇంకా జొన్న రొట్టె వేసుకొని పెరుగుతో అటు రద్దుకొని ఇంత పెరుగుతో తొక్కితే అప్పుడు మ్యాజిక్ జరిగి సాయంత్రం వరకు నీకు ఫుడ్ మీద మైండే ఉండదు. చిన్నపిల్లలకు ఓకే, మూడు సార్లు తినేది, ఆరు సార్లు కాదు. ఒక ఏజ్ తర్వాత రెండు సార్లు మ్యాక్సిమం, మూడు సార్లు మ్యాక్సిమం, రెండు సార్లకు వస్తే ఇంకా మంచిది. ఒకసారి పొద్దున్నే తినేసి రాగి జావ తాగి పది గంటలకు తినేసి సాయంత్రము ఫ్రూట్స్ తినేస్తే ఇంకా సూపర్. సీజనల్ ఫ్రూట్స్, అరటి పళ్ళు, ఆపిల్ పళ్ళు కాబట్టి తినాలి, ఇంకా సూపర్. చాలు, అంతకంటే అంతకంటే ఎక్కువ పని చేయడంలే, మాట్లాడడంలే, నడవడంలే, పని ఏం లేదు, అవసరం లే. అందుకే ఒకసారి తింటే యోగి అంటారు, రెండు సార్లు తింటే భోగి, మూడు సార్లు తింటే రోగి, నాలుగు సార్లు తింటే ఎత్తుకుంటే హోగి అని కన్నడలో ఒక సామెత ఉంది. వీడు ఎత్తుకొని పోవటం స్వామి అయిపోయింది. ఎట్లా వచ్చింది సామెత అది? అంటే ఏ ఫుడ్ అని, that's important. ఇప్పుడు జొన్న రొట్టెలు తింటే అవుతుంది, ఆరికలతో ఉప్మా తింటే అవుతుంది, జొన్న రవ్వతో ఉప్మా తింటే అవుతుంది, సజ్జ రవ్వతో ఇడ్లీ తింటే ఆరు ఇడ్లీ అవుతుంది. రైస్ ఇడ్లీ కాదు, రైసు పాలిష్ చేసిండే రైసు, దాంట్లో ఫైబరే లేదు, పీచు పదార్థం లేదు, భిన్న అరిగిపోతుంది, అదంతా గ్లూకోజ్గా మారి మీ బ్లడ్ లేక వస్తుంది. మీకు కావాల్సింది ఐదు ఆరు గ్రాముల బ్లడ్ గ్లూకోజ్. ఇప్పుడు నాకు ఐదు ఆరు గ్రాముల గ్లూకోజ్ నడుస్తూ ఉంది, అందుకని యాక్టివ్గా ఉన్నా. ఇంకేమైనా తగ్గింది అనుకో, నాకు ఏదైనా ఫ్యాట్ నెగిటివ్ అది లాక్కుంటుంది, నడిపిస్తూ ఉంటుంది, అది కరెక్ట్. ఎప్పుడైతే మీకు రెండు వందల యాభై మూడు వందల గ్రాములు గ్లూకోజ్ వచ్చి పడిందో, స్వీట్లు తిని, దోశలు, ఇడ్లీలు, చట్నీలు, స్వీట్లు అన్నీ తింటే అదంతా గ్లైకోజన్గా మార్చి లివర్లో ఎత్తి పెడుతుంది, మజిల్స్లో ఎత్తి పెడుతుంది ఫస్ట్.
ఒకరోజు ఎనిమిది గంటలు పద్నాలుగు గంటలు చూసి అదే వాడడం లేదు కదా అని ఫ్యాట్గా మార్చి పొట్టలో ఎక్కడంటే అక్కడ ఎత్తి పెడుతుంది మొత్తం అంతా. అది అయిపోయినా మళ్ళీ తింటివి మళ్ళీ తింటివి ఆరు సార్లు తింటివి, ఇక ఎత్తిపెట్టి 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 అన్నీ నిండిపోయి బ్యాంక్ అంతా ఓవర్ఫ్లో అయిపోయి హార్ట్లో అంతా వాల్వ్స్ అన్నీ అయిపోయి బ్రెయిన్లో అయ్యి పెరాలసిస్, హార్ట్ అటాక్లు, లంగ్ అవన్నీ వస్తూ ఉంటాయి. సో ఒకసారి తింటేనే యోగి, అది రైట్ ఫుడ్. ఆ రైట్ ఫుడ్ అంటే ఆర్గానిక్గా పండించేది తినాలి. ఓకే, రెండు సార్లు ఫైన్, not beyond that. అది చాలా మీరు ఎక్స్పీరియన్స్ చేయండి. నేను పొద్దున్న తిన్నా హాయిగా ఉంది, ఇప్పుడు కొంచెం మత్తుగా ఉంది అంటే నిద్ర టైం. నేను సెవెన్ కంతా పడుకుంటా వీలైతే, లేదా అట్ the most eight. రాత్రి ఒంటి గంటకో రెండు గంటకో మెలకు వస్తుంది, మళ్ళీ నిద్ర పట్టదు, అవసరం లే, లేచి ఏదో పనులు చేసుకుంటే చేసుకుంటే పాసిబుల్.
అంటే ఇదొక సైకలాజికల్ ఫీలింగ్ అంటారా?
Yes, hundred percent hundred percent.
తినకపోతే నీరసం అయిపోతాము, ఖచ్చితంగా తినాల్సిందే అని అనేది.
లేకపోతే ఆకలి లేదు, still one o'clock no what are you eating, what are you ordering అంటాడు. అంటే I'm not feeling hungry, what are you ordering, what man, నీ మైండ్ డ్రామా చేస్తుంది మ్యాన్.
అండ్ ఆ! అదే ఫీల్ ఒక్కొక్కసారి మాకు కూడా అనిపిస్తా ఉంటది. అరే లంచ్ టైం అయిపోతుంది, ఆకలి వేయట్లేదు, ఎలా తినకపోతే ఎట్లా మధ్యాహ్నం?
ఎందుకంటే పని మీద గౌరవము, భయము, భక్తి, ప్రేమ లేదు. ఈ పని పెట్టేసి పోవాలా. అది బాత్రూమ్ పోతావో, ఫుడ్ తింటావో, ఫ్రెండ్తో చాటింగ్ చేస్తావో, ఏదో ఒకటి బ్రేక్ అయిపోవాలి. పని మీద ఉండాలా, పనిని గౌరవించాలా, అది ఏ పనైనా కానీ. ఆరు గంటలు ఎనిమిది గంటలు పని చేయాలి కదా. ఆ ఫుడ్ మనకు లక్కీలీ హై ఫైబర్ ఉండే ఫుడ్లు మనకు ఉన్నాయి. ఇంకా అమెరికాలో ఫాస్ట్ ఫుడ్స్ అన్నీ పెట్టి కుక్కే ఆ బ్రెడ్ గిడ్లు ఏమి లేకుండా అమెరికా మొత్తం స్టాల్స్ అన్నీ మూడే మూడు, గోధుమలు, సోయాబీన్స్, మొక్కజొన్న, మొత్తం అన్నీ ఇవే చూసుకోండి మీరు.
ఓహ్!
ఇండియన్ స్టోర్స్లో కొన్ని ఉంటాయి రాగులు, జొన్నలు, కొర్రలు, సామలు, ఇవి అవి. అదే మరి ఆ మూడు ఆ మూడితోనే ఇంత పెద్ద కంట్రీ నడుస్తూ ఉంది. మనకు ఎన్ని రకాలు ఉన్నాయి, ఎంత అద్భుతం, ఎన్ని రకాల ఫ్రూట్స్, ఎన్ని వెజిటబుల్స్, ఎన్ని వాటిని మనము కాపాడుకొని కెమికల్ ఫ్రీగా పండించి మందులు కొట్టకుండా భూమిని పాడు చేయకుండా భూసారాన్ని కాపాడి న్యూట్రిషియస్ ఫుడ్ పిల్లలకి అందిస్తే భావి భారత పౌరులు అవుతారు, భారతీయులు అవుతారు.
చాలా.
తిండి ఉంటే కండకలదోయ్ కండకలవాడేను మనిషి. తిండి అంటే ఏం తిండి? పిజ్జాలు బర్గర్లు కాదు తిండి, రైట్ ఫుడ్. ఇన్ని జొన్న రొట్టెలు తినండి, ఎన్ని కావాలంటే అన్ని, ఆరు తినండి, పది తినండి, మీకు ఓపుకుంటే. మెత్తగా చేసుకుని టకటకా తినకుండా తినొచ్చు, బాగా బిస్కెట్ లాగా కొంచెం హార్ష్గా చేసుకొని పుళ్ళుతో చేసుకొని నెయ్యి వేసుకొని తినొచ్చు, ఎంజాయ్ చేయొచ్చు. నేను I enjoy my food. నేను అనుకుంటేనే చూడ I'm into it. అంటే రేపు పొద్దున్నే నా సంగటి, నా పచ్చి పులుసు, నా పితికి పప్పు ఏమేమి కావాలని ముందుగానే డిఫైన్ చేసుకో. అట్టుండాలి ఫుడ్కి. ఏదో ఒకటి తినేసి అరే మీ మీ భార్య మీకోసం ఇంట్లో మంచిగా చేసి పెట్టింటే అబ్బా ఈవినింగ్ ఏదో తినేసినా చెప్పకూడదు, ఆడ తినలేవో, ఏదో తినింటావో, బజ్జీలో పురుగు లేదు, ఎందుకురా నాయన ఆకలిగా పో ఇంటికి, బాగా స్నానం చేయి, కింద కూర్చొని హ్యాపీగా తిను. ఎందుకు మిస్ చేస్తారు బ్యూటీని?
అట్లే లవ్ అయినా ఫుడ్ అయినా సంతోషమైనా ఫ్రెష్గా ఉండాలా. సూర్యుడు కదా ఏముంది సూర్యుడిలో రోజు అంతే కదా అంటే సూర్యుడు కూడా ఫ్రెష్గా చూడు. నిన్న వచ్చినట్లు సూర్యుడు లేడు, ఈరోజు డిఫరెంట్గా ఉంటాడు. ఈరోజు సన్సెట్ డిఫరెంట్గా ఉంటుంది, ఏదో క్లౌడ్స్ వస్తాయి, ఏదో పావురాలు వస్తాయి, ఏదో కొంగలు వస్తాయి, వావ్ అనే ఉంటుంది. అదే చిన్నపిల్లలు బయట తీసుకుని అనుకో మీరు, వాడు చందమామను ఇటు చూస్తాడు, అటు చూస్తాడు, ఆకారు చూస్తాడు, చెట్టు చూస్తాడు, పక్షి చూస్తాడు, ప్రతిరోజు ఎంజాయ్ చేస్తాడు వాడు. మనకు బోరు కొడతాం ఎందుకో అట్ట ప్రజెన్స్లో ఉండి దాన్ని ఎంజాయ్ చేసే ఓపిక లేదు మనకు. మైండ్ ఏ తిరుగుతూ ఉంది, ఎక్కడెక్కడో ఉంది. ఇక్కడ మాట్లాడుతూ ఉంటాం, కారు ఏమై ఉంటుంది, స్నానం చేస్తూ ఉంటాం, బస్సు వెళ్ళిపోతే ఎట్లా, బస్సులో కూర్చున్నాక గ్యాస్ ఏమైంది, అమ్మ టెన్షన్, గ్యాస్ ఆపినా లేదా, తాళం వేసినా లేదా ఇంటికి అని గుర్తుకొస్తుంది ఆఫీస్లో ఉండేటప్పుడు. నాకు కూడా అట్లా అయినాయి. నేను ఇంకొంచెం అవేర్గా ఉందని అనుకుంటా ఉండా కాబట్టి కొంచెం బెటర్ అవుతా ఉండా.
అంటే మనకి డేలో ఆకలేయకపోతే కంగారు పడాల్సిన అవసరం ఏం లేదంటారు.
అసలు ఆకలి అయితే ఇంకా ఆనందం పడాలి. ఆకలి అయితే కంగారు కాదు పడాల్సింది, ఆనందం పడాలి. ఓ నాకు కూడా ఆకలి అవుతా ఉంది, బాడీ అంతా రిజనరేట్ అయ్యి ఏదో అడుగుతూ ఉంది. సో అప్పుడు తినకూడదు అనుకున్నాం అనుకో, ఒక జామకాయో ఫస్ట్, రెండో రోజు మూడు రోజులు అట్లేదు అనుకో నీళ్లు తాగుతాం, నో ఫుడ్. అంటే ఆగమ్మా సాయంత్రం ఐదు గంటలు పెడతా కదా ఆగు. ఆ క్షణ క్షణంలో సినిమాలో శ్రీదేవి గారు పోయినప్పుడు నేను నేనున్నారుగా అన్నట్లు సాయంత్రం ఉన్నాను, సాయంత్రం అమ్మ పెడుతుంది ఇంటికి పోతే ఆగండి ఏం కాదు. సాయంత్రం కోసం వెయిట్ చేసి అటు పోయి వేడిగా అటు చేసుకొని నేను అందరూ కూర్చొని ఆరు గంటలకు గూట్లో దీపం నోట్లో ముద్ద కంప్లీట్.
గూట్లో దీపం నోట్లో ముద్ద బావుంది.
అది మాకు రాయలసీమలో చాలా సింపుల్ ఇది. కొన్ని కొన్ని భలే ఉంటాయి సామెతలన్నీ.
అంటే ఇప్పుడు మీరు చెప్పిన ఫుడ్ ఏదైతే ఉందో అది తీసుకుంటే కాస్తాయి అన్నారు. అంటే చాలా సేపు మనకు ఆకలేయదు.
అవును,
సో, ఇలాంటి ఫుడ్ మనం తీసుకోవాలి. అంటే డేలో ఎన్ని టైమ్స్ తిన్నామని కాదు.
ఏ ఫుడ్ తింటే ఏమి తింటే నీకు ఆకలి లేకుండా ఉంది కావాలా. నేను ఇన్ని గుగ్గిళ్ళు తిన్నారనుకోండి శనగలో,
ఆకలి తీరాలి. అట్ the same time ఆ ప్రోటీన్స్, న్యూట్రిషన్ అవన్నీ రావాలి.
న్యూట్రిషన్ రావాలా, వీక్నెస్ రాకూడదు, కళ్ళు తిరగకూడదు, బరువు తగ్గాల, ఫిట్గా ఉండాలా.
హ్మ్.
ఇది మనం అనుకోండి ఫుడ్లు. జొన్నలు, రాగులు, సద్దలు, కొర్రలు, సాములు, అరికెలు, గుగ్గిళ్ళు, నువ్వుల లడ్డు, పల్లీల లడ్డు.
హ్మ్. ఓకే.
జస్ట్ పల్లీలు అన్ని తిన్నా ఏం కాదు,
హ్మ్.
అది బ్యూటీ.
హ్మ్. చాలా చక్కగా చెప్పారు. అంటే జనరల్‌గా ఆకలేయకపోతే ఎట్లా ఉంటదంటే ఈ రోజుల్లో, అరే!
అయ్యో ఆకలి కాదే మళ్ళీ డాక్టర్ దగ్గరికి పోయి మందు వేసుకొని ఆకలి తెచ్చుకొని
ఆకలేయట్లేదు. ఆకలి కావట్లేదు. ఏమైంది నాకు ఆకలి ఆకలేయట్లేదు నాకేదో అయిపోయింది. అంతే తప్ప ఏమేమి ఏసాము?
అంటే ఓకే.
సో, దా కాస్తున్నాయని మనకు తెలియట్లేదు.
ఇప్పుడు ఇప్పుడు సడన్గా ఆకలి లేకుండా పోయేది చూసుకోండి, డాక్టర్కి వెళ్ళండి, కలవండి, మీకు ఏం సమస్య ఏమేమి చూసుకోండి, that's a different story. నే నేను చెప్పేది నువ్వు రైట్ ఫుడ్ తిని ఆకలి లేకపోతే దాన్ని ఎంజాయ్ చేసేది పోయి అయ్యో వాళ్ళు తినేస్తారు నాకు ఆకలి లేదు, అబ్బా I don't I'm not feeling hungry still I want eat అంటే ఏమది కర్మ, అవసరం లే కదా, వదిలేసేయండి.
హ్మ్.
అది ఎప్పుడు జరుగుతుందంటే న్యూట్రిషియస్ ఫుడ్ తింటేనే జరుగుతుంది. మేము కూడా పొద్దున్న ఇడ్లీ తిన్నామనుకోండి, మధ్యాహ్నం మీరు ఏమన్నా తింటామంటే అబ్బా సాంబార్ తింటే బాగుంది అనిపిస్తుంది. అదే పొద్దున్నే ఆరికలతో సంగటి తింటే, జొన్న రొట్టెలు మూడు తింటే, మీ ఇష్టమైన స్వీట్ పెడితే కూడా తినబుద్ధి కావాలి నాకు ఒకసారి. That's my experience. నాకు ఇష్టమైన రసమల్లి తెచ్చి మా చెల్లెలు పెట్టింది, ఊదలతో అన్నం పెట్టింది వేడిగా. ఆ ఊదలతో అన్నం తిన్నా, ఫస్ట్ అది తిందామనిపించింది. ఇప్పుడు ఒక పులికి జింక దొరికితే వదులుతుందా? నేను ఒక్క డెసిషన్ తీసుకున్నా, ఇది వేడిగా ఉంది, చల్లగా అయిపోతుంది, first let me enjoy my ఊదల అన్నం విత్ పప్పు what ever sambar whatever అనుకున్నా. అది ఫుల్గా తినేసాను నేను, వేస్ట్ చేయను జనరల్గా ఫుల్గా. అది తినబుద్ధి కాలేదండి. ఇది ఎగ్జాగరేషన్ చెప్పడంలే, ఆ ఒక్క ఎగ్జాంపుల్ చాలు.
ఎస్, నిజంగా.
ఓ ఎంత రిచ్ ఫుడ్ తిన్నామని కాదు, న్యూట్రిషియస్ ఫుడ్ ఇంపార్టెంట్. రిచ్నెస్ అనేది డబ్బుల్లో పెట్టి మూడు వందల రూపాయలు పిజ్జాలు బర్గర్లు లేదు. అన్ని పల్లీల్లో ఉంది, అన్ని బఠానీల్లో ఉంది, అన్ని పెసర్లో ఉంది, అన్ని అలసందులు. మేము బొబ్బర్లు అంటాం, బొబ్బ వాటిలో ఉండదు. మీరు బొబ్బర్లు అంటారు, మేము అలసందులు అంటాం.
బొబ్బర్లు అంటూ ఉంటాం మేము. ఓకే సార్, చాలా చక్కగా ఎక్స్ప్లెయిన్ చేశారు. Thank you so much.
నమస్తే అండి.